శ్రీ శివరామ దీక్షిత సాంప్రదాయ పరంపరా గురువులకు వందనములు. శ్రీ భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సామేత శ్రీ అమలానంద పాటల పండరినాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ షుడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరులలో అరవై మూడవ కందార్థమును మనము గురు కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అంటే, ఎరుకతో వచ్చిన విశ్వము ఎరుకతో జనుగాని నిలువదు, బయలైతే ఈ బయలైతే ఎరుకతో రాదెరుకతో బోదెరుకత నందేమి లేదు, ఇది నిశ్చయమురా. ఉండుంటే ఈ ఎరుకే తానౌరా. ఎరుక ఎరిగిన వస్తు ఎరుక నీ తెలియుము, ఎరుక ఎరుగదు బయలు ఇట్టి దట్టిది అని ఇది నిశ్చయమురా. ఉండుంటే ఈ ఎరుకే తానౌరా అని అంటున్నాడు. ఎరుకతో వచ్చిన విశ్వము ఎరుకతో జనుగాని నిలువదు. అంటే ఎరుకతో వచ్చినటువంటి విశ్వమైతే ఉన్నదో అది ఎరుకతోనే మళ్ళీ పోతుంది కానీ అది నిలువదు అని చెప్తున్నాడు ఇక్కడ. అంటే ఎరుకతో వచ్చిన విశ్వము, విశ్వము అనేటువంటి మనకు ప్రపంచము, విశ్వము, జగత్తు అనేటువంటివి మూడు పదాలని మనకు వాడుతున్నారు వాడుతున్నాము కదా, చెప్తున్నాడు కదా ఇక్కడ. అంటే మరి విశ్వము అన్నా ప్రపంచము అన్నా జగత్తు అన్నా ఒకటే అని మనము అనుకుంటున్నాము, కానీ దానిలో భేదము ఉన్నది. అంటే ప్రపంచము అని అంటే పంచభూతములతో వ్యాప్తి చెందినదంతా, అంటే పంచభూతములతో వ్యాప్తి చెంది పంచవింశతి తత్వములుగా మార్పు చెంది ఏ ఏ ఉపాధులైతే ఉన్న అనేకమైనటువంటి ఉపాధులతో కూడినదంతా కూడా ఇది ప్రపంచము. అంటే పంచభూతములు పంచభూతముల వలన పరిణామం చెందినటువంటి పంచవింశతి తత్వములతో కూడినటువంటి అనేకమైనటువంటి ఉపాధులతో కూడినటువంటిదంతా కూడా ప్రపంచము.
మరి ఇక్కడ విశ్వము అంటే ఇప్పుడు ఈ ప్రపంచము, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మనము, మరి ఈ ప్రపంచంలో మనము ఉన్నాము, ప్రపంచము ఉంది. మరి అన్నప్పుడు పంచభూతములు కూడా ఉన్నవి కదా. అంటే పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము. మరి ఆకాశములో నక్షత్రములు ఉన్నాయి కదా. మరి సూర్యుడు చంద్రుడు ఒక కక్షలో అవన్నీ తిరుగుతున్నాయి కదా, వాటి వాటి కక్షలలో అవి మరి నివసిస్తూ ప్రకాశిస్తున్నాయి కదా, తిరుగుతున్నాయి కదా. అన్నప్పుడు సూర్య చంద్ర నక్షత్ర ఇదంతా కూడా ఇది ఖగోళము అని అన్నప్పుడు ఇదంతా కూడా విశ్వము అని అంటున్నాడు. అంటే ప్రపంచము, ప్రపంచము అంటే మనము, అంటే మనముతో కూడినటువంటి వనములు, వనములు ఉన్నాయండి, వనములు ఉన్నవి, అడవులు ఉన్నవి, ఇంకా నదీ నదములు ఉన్నవి, పర్వతములు ఉన్నవి, కొండలు ఉన్నవి. తర్వాత ఇవన్నీ కూడా ఆకాశంలో ఉండేటువంటివి కూడా, ఆకాశం వరకు కూడా ఇదంతా కూడా ఇది విశ్వము. మరి జగత్తు అని అన్నప్పుడు ఇది ఇహమునకు సంబంధించినటువంటిది ప్రపంచము, విశ్వము. మరి ఈ జగత్తు అనేటువంటిది అది పరమునకు సంబంధించినటువంటిది. మరి అది అన్నప్పుడు ఆ బ్రహ్మ అది బ్రహ్మాండమునకు సంబంధించినటువంటిది. అంటే మరి ఎక్కడి నుంచి ఇది ఎక్కడి వరకు ఈ జగత్తు అని అంటే మనకు చెప్పినారు కదా ఇక్కడ, బ్రహ్మణో రవ్యక్త వ్యక్తో మహాతో మహాతో మహదాంకారభ్యో మదాంకారభ్యో పంచతన్మాత్రాని పంచతన్మాత్రాని అభ్యో పంచమహాభూతాని పంచమహాభూతాని అఖిలం జగత్తు అని మనకు మరి బ్రహ్మాండ పంచ బ్రహ్మాండము గురించి చెప్పినారు కదా. సాంఖ్యములో పంచీకరణి బ్రహ్మాండ గురించి చెప్పినారు కదా. అంటే ఎక్కడి నుంచి అంటే అక్కడి నుంచి అది అంతా కూడా వ్యాపించినటువంటిది. అంటే ఇక్కడ ఆ వ్యక్తము నుండి కలిగినటువంటిది ఏదైతే ఉన్నదో ఆ యొక్క దేవత ఆ దేవత అందరూ కూడా అది అవ్యక్త స్వరూపం నుండి పరిణామం చెందినటువంటిది అంతా కూడా అది అవ్యక్త స్వరూపం నుంచి చెందినటువంటిది దేవతలు. మరి మహత్తు అంటే అది బీజము బీజముల యొక్క సమ్మేళనము. అంటే మహాదంకారం అంటే అది శక్తుల యొక్క సమ్మేళనము. మరి ఇక్కడ తన్మాత్రలు అని అంటే అవి మరి శబ్ద స్పర్శ రూప రసగంధములు అనేటువంటివి తన్మాత్రలు. ఆ తన్మాత్రలకు నుండి ఏర్పడినటువంటివి ఇక్కడ ఏంటి అంటే అవి పంచమహాభూతములు. అంటే ఆ పంచమహాభూతములు అని అన్నప్పుడు అవి వర్ణ రూపమైనటువంటివి. అంటే ఇక్కడ మనకు ఎరుపు వర్ణము, శుభ్రవర్ణము, అచితవర్ణము, ధూమ్రవర్ణము, సునీల వర్ణము అని ఇది వర్ణాత్మకమైనటువంటివి. అంటే ఇక పంచభూతాలు స్థూలంగా పరిణామం చెందలేదు కాబట్టి అవి సూక్ష్మ రూపంలో ఉన్నటువంటివి. అంటే మహావర్ణములు. అంటే అక్కడ అధిపతి ఎవరు ఇక్కడ అంటే ఈశ్వరుడు. అంటే ఆ ఈశ్వరుడు అనేటువంటి వాడు ఇక్కడ ఒక వర్ణాత్మకమైనటువంటి ఒక సంకల్పం, ఊహ ఊహా చిత్రముతో డ్రాయింగ్ మాస్టర్ ఏం చేస్తాడు, ఒక ఊహా చిత్రముతో ఈ యొక్క రంగుల పెన్సిల్తో ఒక బొమ్మను గీస్తాడు కదా. అతని యొక్క సంకల్పంతో ఆ బొమ్మని, ఈశ్వరుని బొమ్మను గీసినప్పుడు, విష్ణు బొమ్మను గీసినప్పుడు ఆ ఒక రూపం అగపడుతుంది కదా. మరి ఆ విధంగా అక్కడ ఆ ఈశ్వరునిలో ఉన్నటువంటి ఒక ఊహ సంకల్పమే అదంతా కూడా వర్ణాత్మకమైనటువంటిది జగత్తు. కాబట్టి మా ఈ విధముగా మరి ఈ జగత్తు అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఈ విశ్వం అంతా కూడా మరి దేనితో వస్తుంది అంటే ఇది విశ్వము అనేటువంటిది ఇది జీవునికి సంబంధించినటువంటిది, ఇది పిండాండము. మరి జగత్తు అనేటువంటిది బ్రహ్మాండమునకు సంబంధించినటువంటిది, అది సూక్ష్మము, అది సూక్ష్మ అతి సూక్ష్మంగా ఉన్నటువంటిది జగత్తు. అది ఈశ్వరుడు దానికి అధిపతిగా ఉన్నాడు కాబట్టి అది బ్రహ్మాండము, బ్రహ్మాండానికి అధిపతి ఈశ్వరుడు. కాబట్టి విశ్వం అనేటువంటిది ఇది స్థూల రూపము కాబట్టి ఇది పిండాండము, ఇది జీవునికి సంబంధించినటువంటివి. కాబట్టి మరి ఈ విశ్వం అనేటువంటిది ఎరకతో ఈ విశ్వం వచ్చింది కదా, ఈ పిండాండం అంతా ఏర్పడ్డది కదా, ఎరకతోనే ఇదంతా ఏర్పడినటువంటి విశ్వం అంతా కూడా మళ్ళీ ఆ ఎరకతోనే అది నశించిపోతుంది. అది ఎరక ఎప్పుడైతే పోతుందో లేకపోతుందో ఆ ఎరకతోని మరి పంచభూతాలు కూడా ఉంటాయంటే ఉండవు. పంచభూతాలతో పరిణామం చెందినటువంటి మనము ఎంత సర్వమని విశ్వమంతా కూడా ఈ విశ్వం అని చెప్పుకున్నాము కదా, ఆ విశ్వమంతా మరి దేనితోనే వచ్చింది ఇక్కడ అంటే ఆ ఎరకతోనే వచ్చింది. కాబట్టి ఆ ఎరక ఎప్పుడైతే లేకపోతుందో మరి విశ్వం ఉంటుందా అంటే విశ్వము కూడా ఉండదు, అది నశించిపోయేదే. కాబట్టి ఏదైతే పుడుతూ ఉందో, ఉత్పత్తి అవుతూ ఉందో అదంతా కూడా నశించిపోయేదే అని తెలుసుకోమని మనకి ఇక్కడ చెప్తున్నాడు. కాబట్టి ఇంకేమంటున్నాడు, ఈ బయలైతే ఎరకతో రాదు, ఎరకతో బోదు. కాబట్టి తన ఈ ఎరక ఏదైతే ఉన్నదో బయలు, ఈ బయలు ఏదైతే ఉన్నదో మరి ఎరకతో వచ్చినటువంటి విశ్వము ఎరకతో పోతుంది కదా. మరి ఆ విధంగా ఆ బయలు ఏమన్నా ఎరకతో ఎరక వచ్చినట్టు వస్తుందా, ఎరకపోయిన విశ్వం పోయినట్టు ఏమన్నా పోతుందా అంటే ఆ బయలు ఎరకతో రాదు, అది ఎరకతో పోదు. ఎందుకంటే దానికి శరీరమే లేదు కాబట్టి ఆ శరీరం ఉన్నటువంటి వస్తువు అయితే శరీరముతో వస్తుంది, శరీరంతో పోతుంది. కాబట్టి శరీరంతో ఎరక వస్తుంది, శరీరంతో ఇది నశించిపోతుంది. కాబట్టి మరి దానికి ఏమైనా శరీరం ఉందా అంటే దానికి శరీరం లేదు కాబట్టి అది ఎరకతో రాదు, ఎరకతో పోదు.
కాబట్టి తనందేమీ లేదు ఇది నిశ్చయమురా అంటే దాని అందు ఏమన్నా ఉన్నదా అంటే దాని అందు శరీరమే లేదు కాబట్టి ఆ ఏ బయలైతే చూపెడుతున్నాడో ఇక్కడ ఆ బయలుకు శరీరమే లేదు లేదు కాబట్టి శరీరం ఉంటే అది ఎరక ఉండేది కాబట్టి శరీరమే లేదు కాబట్టి ఆ ఎరక లేదు, దానికి శరీరము కూడా లేదు. కాబట్టి మరి ఇది నిశ్చయమురా ఉండుంటే ఎరుకే తానవురా. ఒకవేళ ఎరకకు శరీరం ఉంది కదా ఉన్నట్టు మరి దానికి కూడా శరీరం ఉంటే మరి ఎరక కూడా దాని దాని ఎరక లాంటి శరీరమే ఆ బయలు అని కూడా చెప్పవచ్చు. కాబట్టి మరి దానికి శరీరం లేదన్నప్పుడు మరి ఎరకతో దానికి సంబంధం ఉన్నదంటే దీనికి దానికి సంబంధం లేదు, ఆ బయలుకు దీంతో సంబంధము లేదు. కాబట్టి ఇంకేమంటున్నాడు, ఎరు ఎరుకేతానవురా ఎరు ఎరుక ఎరిగిన వస్తువు ఎరుక అని తెలియుము. కాబట్టి ఎరుక ఎరిగిన వస్తువు ఎరుక అని తెలియుము, ఎరుక ఎరిగిన వస్తువు ఎరుక అని తెలియుము అని అన్నప్పుడు మరి ఎరుక ఎరిగేటువంటిది ఏ వస్తువు అయితే ఉన్నదో ఇది శరీరంలో ఉండి ఈ ఉపాధిని ధరించింది కదా, ఉపాధితో ఇది అన్ని ఉపాధులను చూస్తుంది కదా. ఏ ఏ ఉపాధినైతే నీవు చూస్తున్నావో అదంతా ఈ తెలివి చూస్తుంది కదా, దీనిలో ఉన్నటువంటి తెలివి ఎరుగుతుంది కదా. మరి దేన్ని ఎరుగుతుంది? తన వంటి అయినటువంటి ఒక స్వరూపమైనటువంటి వస్తు సముదాయమునంతా కూడా ఆ ఎరుక స్వరూపమే అని తెలుసుకో. నువ్వు చూసేటువంటి ఏ వస్తువు అయితే ఉందో ఈ జగత్తు లోపట ఈ విశ్వం లోపట కనబడేటువంటి ఏ దృశ్య స్వరూపం అయితే ఉన్నదో యదృశ్యం తన్నస్యం, అది ఆ దృశ్యమంతా కూడా నశించేదే. కాబట్టి ఆ వస్తు రూపం అంతా కూడా ఎరుకనే. కాబట్టి ఎరుకతో ఈ శరీరంలో ఉన్న ఈ ఉపాధిని ధరించి ఉపాధితో చూస్తున్నటువంటి ఎరుకతో అన్ని ఉపాధులే అందు కూడా అదే ఉన్నది. కాబట్టి అది ఎరుక ఎరిగిన వస్తువు ఎరుక అని తెలియము. ఎరుక ఎరుగదు బయలు ఇట్టిది అట్టిది అని ఇది నిశ్చయమురా, ఉండుంటే ఈ ఎరుకే తానవురా. మరి అట్లా ఆ విధంగా మరి దీన్ని ఏ బ ఎరుకైతే ఉన్నదో అది ఉపాధి అందు ఉండి అన్ని వస్తువులను చూస్తుంది కదా, మరి దాని అందుకు మరి అదేమన్నా ఎరుగుతుందా అట్టిది ఇట్టిది అని చెప్పి ఆ బయలేమన్నా ఎరుగుతుందా అంటే ఎరగదు. ఎందుకు అంటే అది అంతటా ఉన్నటువంటిది. కాబట్టి అంతటా ఉన్నటువంటిది అన్నప్పుడు మరి అది అంతా ఇంత అని అనవచ్చునా అంటే దాన్ని ఎంత అది కొలతలో పడదా అంటే కొలత లేనటువంటిది. అంటే ఏ ఉపాధినైతే చూస్తున్నావో ఏ భూతమునైతే చూస్తున్నావో దానికి కొలత ఉన్నది. కాబట్టి మనము తిరుపతికి పోయినప్పుడు ఏమంటాము అంటే ఆది మధ్యంతరహితాయ గో ఆది మధ్యంతరహిత గోవింద గోవింద అంటాం. అంటే ఆది మధ్యంతరహితాయ గోవింద అంటాం. అంటే అది ఆది మధ్య అంతము లేనటువంటిది, అంతటా ఉన్నటువంటిది. కాబట్టి మరి అలాంటి వాడు దైవము. కాబట్టి మళ్ళీ ఆది మధ్యంతరహిత ఆది మధ్యంతరహితాయ గోవిందాయ అంటున్నావు, మళ్ళా గోవిందుడు అనేటువంటి మళ్ళా వాడు ఈ గుట్ట ఈ గుడిలోనే ఉన్నాడని మళ్ళీ చూస్తున్నావు. అంటే అంతటా ఉన్నాడని నీవే చెప్తున్నావు. మళ్ళీ అంతటా ఉన్నటువంటి వాడు మళ్ళీ మళ్ళీ చోటు ఆయనకి చోటు అనేటువంటిది ఉంటుందా? ఇంత అంత అనేటువంటిది లెక్క కొలత లోపట ఉంటాడా అంటే ఉండడు. మరి చూసిందేమో అంత అన్ అన్నదేమో అంతటా అని అంటున్నావు, మరి చూసేదాన్ని ఎక్కడ చూస్తున్నావు అంటే ఆ గుడి లోపట వెంకటేశ్వరుడిని చూస్తున్నావు. మరి అంతటా ఉన్నటువంటిది గుడిలో లేదు కదా, గుడిలో ఉంటే అంతటా లేదు బయట లేదు కదా. కాబట్టి గుడిలో ఉంటే బయట, ఇప్పుడు మనం ఉన్నాం ఇక్కడ, మనం ఉన్నామంటే ఇక్కడ నేను మొలుగునా ఉంటే మరి వరంగల్లో ఉంటానంటే ఉండను, వరంగల్లో ఉంటే మరి నేను మొలుగున ఉంటానంటే ఉండను. కాబట్టి మరి వెంకటేశ్వరుడు అనేటువంటి మహాన్ స్వామి వెంకటేశ్వర స్వామి ఎక్కడున్నాడు అంటే ఏడు కొండల మీద ఆ గుడిలో ఉన్నాడు అని అంటున్నాము. గుడిలో ఉంటే బయట లేడు కదా. మరి గుడిలో ఆది అంతము మధ్యముల అంతటా నిండినటువంటి వాడు మరి ఎక్కడ ఉన్నాడు అంటే అంతటా ఉన్నాడు. అంటే ములుగురు సందు లేకుండా ఉన్నటువంటిది అది అంతటా ఉన్నటువంటిది ఆ భయలు. కాబట్టి అది సర్వంతర్యామి. కాబట్టి అది అంతటా నిండి నిబిడీకృతమైనటువంటిది. కాబట్టి మరి ఎక్కడంత వరకు నిండి నిబిడీకృతమైనది అంటే ఏదేది నీవు ఎంతవరకు ఉన్నదో ఎంతవరకు అంటే అంతవరకు. అంటే పృథివీ నువ్వు పృథివీ మీద ఉన్నటువంటి ఏ ఉపాధులు అయితే ఉన్నాయో ఈ ఉపాధులంతా కూడా దేని అందున్నాయి అంటే భూమి అందున్నవి. మరి భూమి అంతా ఏది నిండి ఉన్నది అంటే జలము ఉన్నది. జలం అంతా ఏది నిండి ఉన్నది అంటే అది అగ్ని నుండి నిబిడీకృతమై ఉన్నది. మరి అగ్నిని నిండి ఏది ఉన్నది అంటే వాయువు ఉన్నది. వాయువు అంతటా నిండి ఏది ఉన్నది అంటే ఆకాశం ఉన్నది. మరి ఆకాశం అంతా నిండి ఏది ఉన్నది అంటే ఆత్మ ఉన్నది. మరి ఆత్మ మరి అంతటా ఉన్నటువంటి ఆత్మయందు కూడా ఏది ఉన్నది అంటే అది బయలు ఉన్నది. కాబట్టి ఆ బయలు మరి దీన్ని ఏమైనా ఎరుగుతుందా అంటే ఎరగదు. కాబట్టి అది అంతటా అంటే అంత ఇంత అందుకొరకు మనకు అంతింతని అనరానిది వింతలు ఛాయనిది ఎన్నో విధములుగా నిన్ను ఈ బయలు ఎంత వివరింతు నీకు ఏమిరా పుతుక అన్నాడు కదా అక్కడ. కాబట్టి అంతా ఇంత అనటానికి దీనికి ఏమైనా చోటు ఉన్నదా, దీనికి ఏమైనా లెక్క ఉన్నదా, దీనికి ఏమైనా కొలత ఉన్నదా, ఇది కొలతలోనిదా అంటే కాదు. కాబట్టి అది అట్టిది ఇట్టిది అని నీవు చెప్పడానికి ఏమన్నా ఉన్నదా అంటే లేదు. మరి దాది ఈ ఎరకనేమన్నా ఇట్టి ఇట్లా ఇంత పొడుగున్నది, ఇట్లా ఉన్నది, ఇంత ఈ ఉపాధి ఇంత ఉన్నది, ఆ ఉపాధి ఇంత ఉన్నది, అదేమన్నా ఎరుగుతుందా అంటే అది ఎరగదు. ఒకవేళ ఎరిగితే దానిలో మరి ఈ యొక్క గుర్తెరిగే శరీరం అనేటువంటి ఎరక చేష్టలు ఒకవేళ దాని అందుంటే అది కూడా ఎరుకనే అని చెప్పవచ్చు. కాబట్టి మరి ఆ ఎరక దానికి కూడా శరీరం ఉంటే అది కూడా ఎరకనే అవుతుంది. కాబట్టి ఎరక శరీరం అవుతుంది. కాబట్టి ఈ ఎరక శరీరం అనేటువంటి ఎరక దానిలో కూడా కలుస్తుంది. అట్లా ఏమైనా కలుపుకుంటుందా ఆ బయలు అంటే అది కలుపుకోదు. ఎందుకు కలుపుకోదు అంటే దానికి శరీరము లేదు. కాబట్టి శరీరం ఉన్నటువంటి వస్తుతో ఇది ఆ శరీర సంబంధం పెట్టుకుంటుంది. కాబట్టి ఆ శరీరంతో ఇది సాహసం చేస్తుంది. ఆ శరీరంతో ఇది ఒక శరీరంతో ఒక శరీరంతో సాహసం చేస్తుంది. కాబట్టి మరి ఆ దాంతో ఏమైనా సాహసం చేస్తుందా అంటే చేయదు. మరి దీంతో అదేమైనా సాహసం చేస్తుందా అంటే చేయదు. కాబట్టి దీనికి ఇదే దానికి అదే. కాబట్టి ఈ బయలు ఏదైతే ఉన్నదో ఈ బయలును ఎరుకతో వచ్చినటువంటి విశ్వము ఎరుకతో చనుతుంది, అది వెళ్ళిపోతుంది. కాబట్టి అట్లా ఆ విధంగా మరి ఎరుకతో రాదు ఇది. ఆ ఎరుక వచ్చినట్టు విశ్వం వచ్చినట్టు ఇది అది వచ్చిపోయేది కాదు. కాబట్టి బయలు అది శాశ్వతమైనటువంటిది. కాబట్టి వచ్చిపోయేటువంటిదంతా కూడా అశాశ్వతమైనటువంటిది అని చెప్పి మనకు ఈ కందార్థము ద్వారా మనకు భాగవత కృష్ణదేశికేంద్రుల ప్రభువర్యులు ఈ యొక్క కందార్థము ద్వారా మనకు నిర్ణయం చేసి చెప్పడం జరిగింది అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.